కానీ ఇంటర్వ్యూలో చెప్తాడేనా ఓకే అవును సార్ ఒకవేళ అది మనం మిస్ చేసుకున్నాం అనుకో మజాక్ అనుకుని నాకు ఇంటర్వ్యూ మిస్ అయ్యేది అవును ఏదైనా మనం ట్రై చేయాలి ప్రయత్నించాలి మనం ప్రయత్నిస్తే కాని పని అంటూ ఏది లేదు అనే దానికి నాకు అదొకటి కాన్ఫిడెన్స్ ఓకే ఇన్ఫ్లుయెన్సెస్ని మెయిన్లీ నువ్వు ఇంటర్వ్యూ చేయకపోవడానికి రీజన్ ఏంటి నేను చెప్పాను కదా ఒక ఇంటర్వ్యూ చేస్తే యూస్ఫుల్ ఉండాలి ఇప్పుడు ఒక లక్ష మంది ఫాలోవర్స్ రాగానే వాడు ఏం చేస్తుండే సమాజానికి వాళ్ళ వల్ల ఏంటి యూజ్ వాని ఇంట్లో కూడా యూజ్ లేదు వాని వీడియోల వల్ల వాడు ఉండేది ఒకటి వాడు చేసేది ఒకటి వీడియో వరకు వచ్చేసరికి ఎవడైనా హీరోనే ఎవడైనా విలనే ఆ వీడియో వన్స్ స్టాప్ చేసి నీ ఫోన్ జేబులో పెట్టుకున్నప్పుడు నీ లైఫ్ ఏందనేది ఆలోచించు ఫోన్ చేతిలో వచ్చి ఇన్స్టాగ్రామ్ ఆన్ చేసినాక ఎవడైనా హీరోనే ఎవడైనా హీరోయినే ఎవడైనా విలనే వన్స్ అది బంద్ చేసి ఒకసారి నీ జేబులో ఫోన్ పెట్టుకున్నాక నువ్వేంటనేది ఆలోచించుకో ఒకరికి చెప్పే ముందు నీ లైఫ్ ఏంటి ఆలోచించుకో ఇప్పుడు నువ్వు మోటివేట్ చేస్తున్నావు అంటే నీ లైఫ్లో నువ్వు గూర్చి ఉండాలి లేకపోతే నువ్వు అనుభవించి ఉండాలి లేకపోతే వాళ్ళకి లా ఉంటే నువ్వు మోటివేషన్ చెప్తే ఎవడని వింటాడు గూగుల్లో కొటేషన్ తీసుకొని నువ్వు చెప్పి ఓ పెద్ద మోటివేటింగ్ స్టార్ లెక్క అయిపోయి ఇప్పుడు జనాలు నిన్ను ఆదరిస్తున్నప్పుడు నేను లక్ష మంది ఫాలో అవుతున్నప్పుడు వానికి ఒకటి నీ స్టైల్ నచ్చుంటది నీ కంటెంట్ నచ్చుంటది నువ్వు మాట్లాడే విధానం నచ్చుంటది నీ లైఫ్ స్టైల్ నచ్చుంటది సో అంత మందికి మనము రిసీవ్ చేసుకోవాలి వాళ్ళు నేను హీరో చేసినప్పుడు వాళ్ళు కలిసినప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర యాటిట్యూడ్ ఉంటుంది ఇప్పుడు లక్ష మంది ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి చూడండి మీరు వీడు ఎవరిని ఫాలో కాడు వా లక్ష మంది ఫాలో కావాలి ఈవెన్ నాకు కూడా ఎనభై వేల మంది ఫాలోవర్స్ ఉన్నా నేను త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఫాలో అవుతున్నాను మిగతా వాళ్ళకి నేను ఎందుకు ఫాలో అవ్వట్లేదు అంటే కొన్ని ఫేక్ అకౌంట్స్ ఉన్నాయి నేను డైరెక్ట్ వీడియో పెట్టినా నన్ను మంది ఫాలో అవుతారో నేను అంత మందిని ఫాలో అవ్వాలని నా డ్రీమ్ ఇప్పుడు నాకు ఎనభై వేల మంది ఫాలో అయ్యారు కానీ ఎవరెవరు ఫాలో అవుతారో నాకు తెలియదు ఇప్పుడు మీరు రీఫ్రెష్ గా నేను ఫాలో అన్ డెఫినెట్లీ అన్ఫాలో మీకు ఫాలో బ్యాక్ అని చెప్తాను ఎందుకంటే వాళ్ళు మనని ఫాలో అవుతున్నప్పుడు మనం వాళ్ళకి ఫాలో అవడంలో తప్పు లేదు సో ప్రతి ఒక్క ఫాలోవర్ ఇది గుర్తుపెట్టుకోండి మీరు తలుచుకుంటే ఒక మనిషిని హీరో చేయొచ్చు ఒక మనిషిని జీరో చేయొచ్చు ఒకడు మీ దగ్గర యాటిట్యూడ్ చూపిస్తే అన్ఫాలో కొట్టి పడేసండి ఇంక్లూడింగ్ నాకు కూడా ఓకే చాలా మందికి నువ్వు డాన్సర్ తేజాగా తెలుసు బట్ ఏ రోజు డాన్స్ చేయలేదు అంటే నేను నీ ఏజ్ ఎంత ఇప్పుడు నా ఏజ్ ఎందుకు చెప్పరా ట్వంటీ ఫోర్ నా థర్టీ ఫైవ్ నేను టూ థౌజండ్లో ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఫోన్లు లేవు ఫేస్బుక్ లేవు ఇన్స్టాగ్రామ్ లేవు ఎవ్వరికి లేదు అప్పుడు ఒక సిమ్ కార్డే మూడు వేలు దాని సారీ మూడు వందలు దాని రీఛార్జ్ మూడు వందల యాభై ఒక ఫోన్ కొనాలంటే ఐదు వేలు అప్పుడు ఫేస్బుక్ ఓన్లీ చదువుకున్న వాళ్ళు మాత్రమే వాడుతుండే అది ఫారిన్ కంట్రీలో ఉన్నోళ్ళు కంప్యూటర్ ఉన్నోళ్ళు బిజినెస్ మంచిగా వాడుతుండే జస్ట్ అప్పుడు మనం సినిమాలకు వెళ్ళాలంటే ఒక ఫోటో తీసుకొని ఆడిషన్కి తిరగాలి నీకు రేపు రా బాబు అంటే మళ్ళీ రేపు వెళ్ళాలి నీకు ఫోన్ చేస్తా అని చెప్పకపోతుండే అప్పుడు చిన్న చిన్న ప్రెజర్లు ఉంటుండే ల్యాండ్ లైన్ మొబైల్స్ ఉంటుండే సార్ ల్యాండ్ లైన్ ఫోన్లు ఉంటుండే ఆ టైం నుంచి నేను ఇండస్ట్రీలో తిరిగినా కాబట్టి అప్పుడు మనకు యాక్టింగ్ అంటే ఏంటో తెలీదు టీవీలో సాంగ్స్ వస్తే ఆ స్టెప్పులు కాపీ చేయాలి డాన్స్ చేయాలి మా ఏరియాలో వినాయకుడు పెడతాడా పోయి డాన్స్ చేయాలి మా తోపు డాన్స్ చేసిన రావుడు డాన్సర్ రాని అట్లా డాన్సర్ డాన్సర్ అని పిలిచారు అట్లా డాన్సర్ అని పేరు వచ్చింది ఇక మాల్ కూడా జర గాలి కొట్టి డాన్సర్ అన్నాడు కదా అని చెప్పి మనం ట్రై చేయడానికి వచ్చేసినాము సో అక్కడికి వస్తే ఏం లేదా మ్యాటర్ సో డాన్సర్ అని పేరు అట్లా పడిపోయింది సోషల్ మీడియా చాలా మంది కదా దళిదం ఇంకా చాలా ఘోరాలు చూడాలి చెప్తున్నా చాలా చూడాలి సోషల్ మీడియాలో నైన్టీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ మిస్యూజే వన్ పర్సెంట్ యూజ్ చేసుకుంటున్నాం అది ఏంటి మన ఫోన్ మనకు నచ్చిన వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుకోవడానికి అంతే ఏం లేదు సోషల్ మీడియా మీద ఉన్న నమ్మకం తీసేస్తారు ఇప్పటికీ చెప్తున్నా మన తోటి యూట్యూబర్లు ఎవరెవరితో ఉన్నారో జెన్యున్ కంటెంట్ చేయండి జెన్యున్ కంటెంట్ చూపించండి జెన్యున్ తమ్ చేయండి అంతే అదే నాకు మస్తు కోపం వచ్చిందా బాను ప్రెస్ అనగానే అయితే ఏంది అక్కడ నిలబడి ఒకప్పుడు ప్రెస్ అంటే తప్పు చేసిన ప్రతి ఒక్కరికి వణుకు పుడుతుండే ఒక ఇంటర్వ్యూ అంటే అమ్మ మీద ఏమడుగుతాడు ఏమో ఇట్లా లోపల ప్రిపేర్ అవుతుండే క్వశ్చన్కి ఆన్సర్ ఇప్పుడు చెప్పేయండి ఇట్లా కూసుటరు అవునా కదా అది మన చేత్తో మనం చేసుకునేది లవ్ ఉందా చాలా అంటే మా అన్న లవ్ ఉంది మా తమ్ముడు లవ్ ఉంది మా అమ్మ ఉంది మా అక్క లవ్ ఉంది ఎందుకు నేను మస్తు అబ్బా నేను పబ్లిక్ పోయినా ఎవరు కలిస్తా మంచిగా మాట్లాడతా హాయోలో చెప్తా హుక్కకు పోయినా ఎవరిని కలిసిరా హాయోలో చెప్తా ఏదైనా అమ్మాయి నచ్చిందా నేను డైరెక్ట్ మాట్లాడతా ఏదైనా ఆంటీ నచ్చిందా డైరెక్ట్ మాట్లాడతా ఓకే నేను డైరెక్ట్ కాంప్లిమెంట్ ఇచ్చేస్తా మీ హెయిర్ స్టైల్ బాగుంది మీ డ్రెస్సింగ్ సెన్స్ బాగుంది నాకు చున్నీ వేసుకునే అమ్మాయిలు అంటే చాలా ఇష్టం అలా నువ్వు ఇష్టం కాదు ఎందుకంటే సగం చూపిస్తున్నావు పద్ధతిగా తెలుగు అమ్మాయి లాగా ఉంటే నాకు చాలా ఇష్టం చాలా రెక్స్పెక్ట్ చేస్తా బీభత్సంగా రెక్స్పెక్ట్ ఇస్తా ఇట్లా స్లీవ్లెస్ వేసుకొచ్చారు నువ్వు ఇంలోకి వెళ్ళి తాగుతావంటే ప్రశాంతంగా ఉంటుంది దయ్యాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్ రారు ఫస్ట్ ఆఫ్ ఆల్ అడగడానికి ఇక్కడ దాతిని అమర్స్ భాషన దాతు ఓకే బయట ఏడ దాయిని వస్తాడు రండి పెట్టు అంటే మోసం చేసి ఒక్కడివే తాగేస్తావా నేను నేను ఒక్కనే నేను సెల్ఫ్ ఎంజాయ్ చేస్తా నేను ఏ ఫ్రెండ్ పెట్టుకోను ఏ పంచాయతీ పెట్టుకోను మంచిగా నాకు ఏది తాగాలనిపిస్తే అది తెచ్చుకుంటా ఫోన్ ఫ్లైట్ మోడ్ లెక్కిస్తా నాకు నచ్చిన పాటలు పెట్టుకుంటా మస్తు ఫీల్ అవుకుంటా తాగుతా ఓకే మన్ని బాధ ఇప్పుడు ఫ్రెండ్స్ తో ఎందుకు తాగం తెలుసా ఇప్పుడు జస్ట్ రెండు పెగ్గులు తాగటం లేదో మామా పోరి గిట్లా రాని స్టార్ట్ చేస్తాడు లేకపోతే దీని అమ్మాయి స్టేటస్ పెట్టిందిరా అంటాడు లేకపోతే వీని బ్లాక్ చేస్తారు ఇది ఏం స్టోరీ పెట్టింది చూడరా అంటాడు అది తాగిన ప్రశాంతత ఉండదు వీని టార్చర్ ఎక్కువ ఉంటుంది ఒక మనిషి అన్నాక బాధలు ఉండడం మనిషికి బాధలు రెండే రెండు ఉంటాయి లైఫ్ లో ఒకటి ఫైనాన్షియల్ లో ఒకటి ఫ్యామిలీది నాకు ఆ రెండు లేవు మిగతా ప్రాబ్లమ్స్ అవి మనం కొన్ని తెచ్చి పెట్టుకునే అమ్మాయి ఐఫోన్ కొనండి నేను ఐఫోన్ కొనాలి అరే బైక్ కొనండి నేను బైక్ కొనాలి అరే ఈ డ్రెస్ వేసి నేను డ్రెస్ చేయాలి అది తెల్లగా నేను తెల్లగా కావాలి నాకు ఆ బాధలు లేవు నేను ఎట్లుంటానో అట్లనే ఉంటాను నాకు రెండే రెండో మెయిన్ ఇంపార్టెంట్ ఒకటి నాకు ఫ్యామిలీ నేను నా ఫ్యామిలీ బ్రతకడానికి డబ్బులు కావాలి నేను డబ్బు కోసం కష్టపడతాను నా ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటా ఈ మిగతా అడిషనల్ అనేది నాకు అవసరం లేదు ఫోన్ ఉంటావు నాకు మాట్లాడుకోని ఒకటి ఉంది తిరగడానిక నాకు కారే అవసరం నాకు బైక్ ఉంది వేసుకోవడానికి బట్టలు ఉన్నాయి చాలా బిందాస్ కదా బ్లడ్ ఇస్తారు అన్నారు కదా సో మరి ఈ డ్రగ్స్ తీసుకోవడం అన్ని హాబిట్స్ డ్రగ్స్ తీసుకోవట్లేదమ్మా దయచేసి నాకు పోలీసుల చేతి తిరికేకు నాకు చాలా సింపుల్ లైఫ్ ఉంది అది కొన్ని ఇయర్స్ బ్యాక్ నేను ట్రై చేసిన తీసుకుంటా అని ఓకే గోవాలో ఆ కల్చర్ ఉండే అప్పట్లో సో నేను ట్రై చేసిన గోవా పోయినందుకు ఇది ఎట్లుంటే దీంట్లో నేను ట్రై చేసిన అండ్ బ్లడ్ డొనేషన్స్కి దీనికి సంబంధం లేదు బ్లడ్ డొనేషన్ చేయక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు తాగకుండా ఉంటే సరిపోతుంది ఓకే అండ్ బాడీ మీద టాటూస్ ఎక్కువ ఉంటే బ్లడ్ తీసుకోవడానికి చాలా మంది అంటారు కానీ టాటూస్కి బ్లడ్ కి సంబంధం లేదు ఓకే తీసుకోవచ్చు అసలు బాడీ మొత్తం అన్ని టాటూస్ ఎందుకు యాక్చువల్గా నేను ఇక్కడ పుట్టాల్సిన అని కాదు కర్మ కొద్దిగా మిస్ మ్యాచ్ అయి పుట్టేసినా మిస్ మ్యాచ్ అయి పుట్టేసినా సో ఏదైనా టాటూల్ నాకు ఇష్టం అంటే ఒకలాగా నాకు కొంచెం డిఫరెంట్ ఉండడం ఇష్టం అవతల నచ్చినా నచ్చకపోయినా పర్లేదు నేను ఒక వంద మందిలో గుర్తుపట్టాలి ఆర్డర్ అని చెప్పేసి ఓకే సో ఇవి ఇంకా చాలా తక్కువ ఉన్నాయి నెక్స్ట్ ఇదంతా వేయించేసి కాళ్ళకి మొత్తం డెడ్ లాక్స్ చేస్తా మొత్తం డిఫరెంట్ లుక్ ఇస్తా టైం లేక ఆగిపోయింది ముమేద్ ఖాన్ ఎందుకు గారి లెక్క గారికి ముమేద్ ఉంటది నాకు ఇక్కడ ఇక్కడ ఉంటది ఓకే ఇక్కడ లేనట్టు ఉంది తీసేసిన కొంచెం డీసెంట్ గా అనిపించాలి ఇంటర్వ్యూలో ఉన్నాయి మరి ఇక్కడ కూడా తీసేసి రావాల్సింది కొంచెం కష్టమైంది ఓకే ఇప్పుడు చాలా మంది అమ్మాయిలకే కాదు అబ్బాయిలకి కూడా బ్యాడ్ గా కామెంట్స్ పెడుతున్నారు సో అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు లవ్ యూ లవ్ యూ టూ చెప్తారు బ్యాడ్ కామెంట్స్ చెప్పడానికి నిజంగా లవ్ యూ ఇప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు చాలా మంది బ్యాడ్ కామెంట్ పెట్టగానే బాధ వీడియోలు బంద్ చేస్తారు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకుంటారు బ్యాడ్ కామెంట్ పెడితే బాధపడాల్సిన అవసరం లేదు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదు వీడియోలు చేయకుండా ఉండడానికి అవసరం లేదు ఇప్పుడు బ్యాడ్ కామెంట్ టూ కేటగిరీస్ వాళ్ళు పెడతారు ఒకటి వీడు చేయలేని వాడు చేసుకుని బ్యాడ్ కామెంట్ పెడతారు రెండోది వీడు ఏం చేయలేకపోతున్నాడు వీని వల్ల కాదనుకున్నాడు బ్యాడ్ కామెంట్ పెడతాడు ఇంకొకడు వీడు ఎదుగుతున్నాడు ఎదుగుతున్నాడుగా వీనికి డిసప్పాయింట్ చేయాలని వీళ్ళ ఫ్రెండ్స్ లని కొంతమంది ఫేక్ ఐడియల్తో బ్యాడ్ కామెంట్స్ పెడతారు సో మనం పట్టించుకోవద్దు వాళ్ళు బ్యాడ్ కామెంట్ పెట్టిర్రా వాళ్ళు ఎందుకు పెట్టిరు నా వీడియోలు ఏమన్నా తప్పు ఉందా అది సరి చేసుకోవాలి ఇప్పుడు బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు కూడా రైటే నా విషయంలో ఎందుకంటే వాళ్ళు దళిద్రాలు చూపిస్తారు వీళ్ళు దళిద్రాలు పెడతారు వాళ్ళు మంచి చూపిస్తే మంచి పెడతారు దరిద్రాలు అంటే ఎలాంటి ఎక్స్పోజింగ్ చేస్తారు తిడుతున్నారు మరి సినిమాల్లో కూడా ఎక్స్పోజింగ్ ఉంటుంది కదా సినిమా అస్సలు కంపేర్ చేయక ఇది సినిమాలో ఎంటుక ఎంటుక ముక్కతో సమానం ఇది ఓకే ఈ సోషల్ మీడియా ఏదైతుందో సినిమా అనేది చాలా చాలా పెద్ద ప్రపంచం అది సినిమా అనేది ఒకటి డైమండ్ అది అర్థమైందా ఒక సినిమా కొన్ని వందల మందికి ఫుడ్ పెడుతుంది ఒక సినిమా మంచి టాలెంటెడ్స్ బయటికి తీస్తుంది లాక్డౌన్లో లో సినిమాలు రిలీజ్ లేక రొటీన్ కంటెంట్ లేక రొటీన్ రొటీన్ వేస్తే బోర్ ఫీల్ అయ్యారు తెలుసా టీవీ సీరియల్స్ రొటీన్ రొటీన్ ఇస్తే బోర్ ఫీల్ అయ్యారు ఇప్పుడు ఒక మనిషికి ఆక్సిజన్ ఎంత ఇంపార్టెంట్ బతకడానికి ఫుడ్ ఎంత ఇంపార్టెంట్ బతకడానికి సినిమాలు కూడా అంతే ఇంపార్టెంట్ ఎందుకంటే నీకు ఒక రూమ్ లో పెట్టి ఒకటే సినిమా పది సార్లు చూపిస్తే నువ్వు చూడవు కొత్తది కావాలి అవును ఇప్పుడు ఒక సినిమా బయటికి రావాలంటే కెమెరా టీమ్ కావాలి మేకప్ టీమ్ కావాలి కాస్ట్యూమ్ టీమ్ కావాలి హెయిర్ మేకప్ అవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ ఉంటాయి కొన్ని ఫ్యామిలీలు బతుకుతున్నాయి దాని మీద కొంతమందికి ఐదు ఏళ్ళు నోళ్ళలోకి వెళ్తున్నాయి సో సినిమాకి ఈ సోషల్ మీడియాకి అస్సలు కంపేర్ చేయొద్దు అస్సలు చేయొద్దే చేయొద్దు నిజం చెప్తున్నాను ఒకప్పుడు సినిమాలు రిలీజ్ అయితే పోస్టర్లు వేస్తుండే పలానా సినిమా పలానా రోజు రిలీజ్ ఇన్ని డేస్ ఆడింది సినిమా హిట్ అయిందని ఇప్పుడు జస్ట్ ఫర్ సెకండ్ లా జడ్జ్ చేసేసారు ఒక సినిమా హిట్టా ఫట్టా వాన్ కంటెంట్ కోసం ఒక యూట్యూబర్ కంటెంట్ కోసం అసలు రివ్యూ నీకు ఎవరు చెప్పంటు భయ నీకు ఎవరి సర్టిఫికేట్ ఇచ్చిండి సినిమా రివ్యూ చెప్పడానికి ఒక సినిమాని మంచిగా ఉందా మంచి లేదా అని జడ్ చేయడానికి నువ్వు ఇవ్వన్వి ఇప్పుడు ఒక సినిమాకి అన్ని వందల మంది వెళ్తే కొంతమందికి నచ్చదు కొంతమందికి నచ్చదు నువ్వు బొక్కగాడి ఒక కెమెరా ముందు పెట్టుకొని నువ్వు రివ్యూ చెప్పాల్సిన అవసరం లేదు కదా సినిమాకి రివ్యూ ఇచ్చే ఫస్ట్ అందరు లోపలియాలి అసలు మామూలుగా కొడుకులకి ఎంబడబడి ఎంబడబడి కొట్టాలి అంటారు ఇప్పుడు ఒక చిన్న సినిమా తీసేస్తారు కదా చిన్న సినిమా తీయడానికి కూడా వాడు ఎంత కష్టపడి ఉంటాడు వాడు ఎంతమంది కాలేలు మొక్కుంటాడు ఎంతమంది ఆర్టిస్ట్ రిక్వెస్ట్ చేసి ఉంటాడు ఒక సినిమాని ఎంకరేజ్మెంట్ చేసి అన్న ఈ సినిమాలో మైనస్ ఉంది కొంచెం నెక్స్ట్ టైం సరి చేసుకోండి అన్న కెమెరా బాగాలేదు అన్న డైరెక్షన్ బాగాలేదు అన్న మ్యూజిక్ బాగాలేదు అన్న ఇక్కడ మీ యాక్టింగ్ బాగాలేదు రివ్యూలో అది చెప్పండి మీరు ఏ డబ్బులు బొక్క బీదావనుకుంటే అయిపోయేదంట మరి అలాంటి సినిమాకి ఎందుకు వచ్చినావు మైనస్ చెప్పండి సినిమా గురించి దయచేసి ప్రతి ఒక్కరు చెప్తున్నా ఒక సినిమా అది చిన్నది కానీ పెద్దది కానీ పెద్ద హీరో కానీ చిన్న హీరో కానీ దాంట్లో ఉన్న ప్లస్ మైనస్లు చెప్పండి వాళ్ళు నెక్స్ట్ ప్రాజెక్ట్ కి సరి చేసుకుంటారు ఇంకోటి మధ్య ఏంటంటే పిఆర్ దళిద్రం ఎక్కువైపోయింది ఒక సినిమా మంచిగా లేకపోయినా ఐదు వందల ఆరు వందల సినిమా గురించి తోపుతురమని చెప్పరా అరే సినిమాకి బ్యాడ్ చేయరా సినిమా బావున్నా బా లేకపోయినా ఆడియన్స్ చెప్తారు ఆటోమేటిక్ ఫస్ట్ మన సినిమా టీమ్ వాళ్ళకి నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే యాజ్ ఒక యాంకర్గా యాజ్ ఒక ఇన్ఫ్లుయన్సర్గా యాజ్ ఒక మనిషిగా యాజ్ ఒక సినిమా లవ్వర్గా యాజ్ ఒక ఫ్యాన్గా గా దయచేసి మీరు ఒక సినిమా ప్రమోషన్ చేసేటప్పుడు పిఆర్ కరెక్ట్గా పెట్టుకోండి అండ్ ప్రతి ఒక్క హీరో ఒక హీరోకి వెళ్ళి కలవాలన్నప్పుడు నేను నిలబడుతుండే ఇప్పుడు అలాంటి పెద్ద పెద్ద హీరోలే చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ మీద ఎఫెక్ట్ అవుతారు డిపెండ్ అవుతున్నారు వాడు వచ్చి రీల్ చేస్తే గానీ వీళ్ళ సినిమా హిట్ కాదనే రేంజ్కి వెళ్ళిపోయారు అంటే ఇప్పుడు ఒక ఇన్స్టా రీల్ చేసే పర్సన్ వచ్చి ఈయన సినిమా ప్రమోట్ చేసి సినిమా పోతుంది అనే లెవెల్కి వెళ్ళిపోయారు అది అవసరం లేదు మీ కంటెంట్ లా దమ్ముందా నిజంగా సినిమా హిట్ అవుతుంది వీళ్ళందరితో మీరు రీల్ చేయాల్సిన అవసరమే లేదు ఒకప్పుడు ఇన్ని అవైలబిలిటీస్ లేవు ఫోన్లు లేవు యూట్యూబ్లు లేవు అప్పుడే సినిమాలో వే ఒక్కొక్క సినిమా వెయ్యి వెయ్యి రోజులు ఆడిన రోజులు ఉన్నాయి సో ఏం అప్డేట్ లేనప్పుడే సినిమాలు పాస్ అయినాయి ఇప్పుడు ఇంత అప్డేట్ ఉన్నప్పుడు సినిమాలు ఎందుకు పాస్ కావు చెప్పు ఈజీగా అయితే ఇప్పుడు ఒక సినిమా వారం రోజులు ఆడడమే చాలా పెద్ద విషయం అప్పట్లో సినిమా ఒక థియేటర్ లో వాడితే వంద రోజులు ఆడే వరకు పోయేది కాదు మా హీరో రవితేజ గారి సినిమా వంద రోజులకు నీ అమ్మ నేను కుంకుమ పెట్టి